నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అరుణ పేరి గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మా నమస్కారం నమస్తే అమ్మ శ్రీమాతే కున్న మాసాల్లోకి మాసాల్లోకెల్లా ప్రత్యేకమైన మాసం విశిష్టత కలిగిన మాసం మాసం ఏంటి అంటే కార్తీక మాసం అయితే ముఖ్యంగా ఈ మాసంలో ఎక్కువగా శివుణ్ణి ఆరాధిస్తుంటాము శివుడితో పాటు విష్ణువుని కూడా ఆరాధించాలని చెప్పి అంటూ ఉంటారు శివకేశవులు ఇద్దరిని ఆరాధిస్తేనే ఫలితం ఇంకా రెట్టింపు అవుతుంది అని చెప్పి అదే కాకుండా కార్తీక మాసంలో ముఖ్యంగా మనకు కార్తీక పౌర్ణమి అని చెప్పి ద్వాదశి ఏకాదశి ఇలాంటి పవిత్రమైన తిథులు కూడా ఉన్నాయి ప్రత్యేకంగా ఆ రోజుల్లో ఏం చేసుకోవచ్చు అంటారు ముఖ్యంగా ఈ మాసం అంతా అసలు విధి విధానాలు ఏం పాటించాలి ఆ దేవుడి అనుగ్రహం ఎలా పొందవచ్చు అంటారు శ్రీ శ్రీమాతేనమమ్మ చక్కటి ప్రశ్నమ్మ విజేత కార్తీక మాసం అమ్మ పరమ పవిత్రమైన మాసముల్లో ఒకటి అందరూ మీరు చెప్పినట్టుగా కార్తీక మాసం అంటే శివుడే అని అనుకుంటారు కానీ శివుడు విష్ణువు కార్తీకేయుడు అమ్మవారు చెప్తాను మీకు వస్తుంది కార్తీక పౌర్ణమి టైం టాపిక్లో అమ్మవారిని కూడా అన్ అన్ని సర్వదేవతలను పూజించే మాసం కార్తీక మాసం మనం అందరూ చాలా మంది శివుడు అభిషేకాలు ఇవే ఎక్కువ వింటూ ఉంటాము కానీ విష్ణుమూర్తి కార్తీక మాసంలో దామోదర మాసము అంటారు దామోదర లీలలు విన్నారు కదా దామోదర మాసము అంటారు శివుడికి అభిషేకాలు అవి ఎంత ప్రాముఖ్యత ఇస్తారో అలాగే విష్ కృష్ణుడికి అంత ప్రాముఖ్యత ఇస్తారు అంత విశిష్టత మనకి ఇస్కాన్ టెంపుల్స్ తర్వాత రాధాకృష్ణన్ టెంపుల్స్ బృందావనము ఇలా అయితే తెల్లవారుజాము నాలుగు గంటలకి దామోదర హారతి ఉంటుందమ్మా నేను అటెండ్ అయ్యాను చాలా చోట్ల చాలా బాగుంటుంది ఎంత ప్రశాంతత ఎంత అందంగా ఒక గంట సేపు ఆరతి ఉంటుంది దామోదర ఆరతి అంటారు నాలుగు నాలుగున్నర నుంచి ఐదున్నర వరకును సో కృష్ణుడి గురించి సో ఎలాగైతే శివుడికి అభిషేకాలు దళ మారేడు దళాలతోటి లక్ష దళాలతో పూజ చేస్తారు లక్ష బిల్వార్చన లక్ష బిల్వార్చన కృష్ణుడు కూడా తులసి దళాలతోటి లక్ష దళాలతోటి తులసి దళాలతో కృష్ణుడు కూడా పూజ చేస్తారు ఇద్దరిది అంతే ఇంపార్టెన్స్ అమ్మా ఇక్కడ కృష్ణుడి దగ్గరికి వచ్చేసరికి దామోదర్ ఇళ్ళలో ఎంత ఆ దామోదర అని ఎందుకు వచ్చిందో దానికి తెలుసుకోవాలి మనం రెండు అర్థాలు ఉన్నాయి దామము అంటే లోకములు తాడు రస్సి అంటాం కదా తాడుని దామోద అంటాము ఉదరము అంటే పొట్ట దాము అవును ఉదరము కలిపితే దామోదరము తో లోకాలన్నింటినీ కూడా తనలో దాచుకున్నవాడు తనలో ఉంచుకున్నవాడు దామోదరుడు అది ఒక అర్థము రెండవ అర్థము ఈ దామోదరుడికి ఆ కృష్ణుడికి చిన్నప్పుడు తాడుతోటి యశోదమ్మ పొట్ట కట్టింది కృష్ణుడు ఎవ్వరికి లొంగడు కానీ ఈ యశోదమ్మ యొక్క భక్తి యశోదమ్మ యొక్క మాతృ ప్రేమకి లొంగిపోయాడు ఎవరికి లొంగని కృష్ణుడు అమ్మ యొక్క మాతృ ప్రేమకి భక్తికి లొంగి తనను తను కట్టించుకున్నాడు ఉదరానికి తాడు కట్టించుకున్నాడు అక్కడ కూడా ఒక ఏదైనా జరుగుతోంది అంటే దాని వెనకాల ఒక పర్పస్ ఉంటుంది ఆ తాడు కట్టి చాలా చిన్న వయసు ఏడు ఏళ్ళ వయసులో ఎప్పుడైతే తాడు కట్టితే కృష్ణుడు చాలా నటుకట్టు కదా నటుకట్టు అంటాం మనం ఈ పొట్టకి ఎప్పుడైతే దానికి కట్టారో ఆ కృష్ణుడు ఆ చిన్న కృష్ణుడు దాన్ని లాక్కుంటూ లాక్కుంటూ వచ్చి రెండు చెట్లకి టచ్ చేశాడు ఎందుకుట ఆ రెండు కూడా నల కుబేరా మణిగ్రీవా అనే యక్షులు వాళ్ళకి శాపం అనమాట ఆ శాపం వల్ల వాళ్ళ ఒక వృక్షాల కింద అయ్యారు ఆ శాప విమోచన ఎప్పుడు జరుగుతుందంటే ఈ ద్వార ఈ ద్వాపర యుగంలో కృష్ణుడే వాళ్ళకి శాప విముక్తి చేస్తాడు ఆ ఏడేళ్ల వయసులో ఆ ఎప్పుడైతే కృష్ణుడు ఈ రోలు యొక్క టచ్ అయిందో వాళ్ళిద్దరూ కూడా ఆ వృక్షాల నుంచి బయటకు వచ్చి వాళ్ళు కృష్ణుడికి ప్రార్థించి శాపముక్తులు అవుతారు అది ఈ అందుకే ఈ దామోదరుడు అన్నారు ఇది దాని ఉద్రానికి రచ్చి చేత కట్టించుకుని దేనితోటి భక్తి ప్రేమతో కట్టిన దానికే వంగాడు అని చెప్పి దానికి ఒక దామోదర్ లీల ఉంది ఇంకా చాలా చక్కగా ఉంది అది ఇంకా పెద్ద లీల ఉంది నేను షార్ట్ లో చెప్పాను మీకు ప్రతి ఒక్క లీల చిలిపి ఏదో ఒక అర్థం ఉంది చాలా అర్థం ఉంటుందమ్మా దాంట్లో మనకు నేర్పుతున్నాడు కూడా కృష్ణుడు అంటే మనం ప్రతి దానికి కూడా నేర్చుకోవాలి చిన్న పిల్లాడే కదా అలా కట్టాడని చుప్చా కూర్చోకుండా తను ఏ కర్తవ్యం మీద చెయ్యాలో తను చేసి చూపించాడు అవునమ్మా మనం కూడా అదే నేర్చుకోవాలి ఏదైనా ల్స్ వస్తూ ఏదైనా కష్టాలు వస్తుంటే మనం ఆగిపోతాం కదా ఆగకండి ముందుకు వెళ్ళండి ఆ కష్టాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళండి అని అక్కడ చూపిస్తున్నాడు మనకి అది దామోదర్ లీలలు ఏమ్మా సో ఇక్కడ మనకి కార్తీక మాసంలో శివుణ్ణి కృష్ణుణ్ణి విష్ణువుని మూర్తిని పూజిస్తాము అలాగే అమ్మవారిని కూడానమ్మా ఎందుకంటే చూడండి ఇక్కడ కార్తీక పౌర్ణమిని మీరు అన్నారు కదా అమ్మవారిని కూడా పూజిస్తాము కార్తీక మాసంలో మనం శివుణ్ణి చేస్తాము కృష్ణుని చేస్తాము అలాగే అమ్మవారిని కూడా చేస్తాము ఈ అమ్మవారి యొక్క శక్తి ఎంత అంతా కాదమ్మా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి కార్తీక పౌర్ణమి ఆ రోజు చంద్రుల్లో పదహారు కళలు ఉంటాయమ్మా పదహారు కళలు ఉంటాయి మా శ్రీ విద్యా ఉపాసకులు ఈ కళలకి చక్కగా పూజ చేస్తామన్నమాట అమ్మవారిలో అరవై నాలుగు కళలు ఉంటాయి సూర్య కళలు చంద్రకళలు అగ్ని కళలు శివ కళలు బ్రహ్మ కళలు విష్ణు కళలు ఇలాగ అరవై నాలుగు కళలతో ఉంటుంది ఆవిడ ఈ పౌర్ణమికి కార్తీక పౌర్ణమి రోజుని శరత్ పౌర్ణమి రోజుని పదహారు కళలతో చంద్రుల్లో కనిపిస్తుంది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కళలు ఏంటంటే అమృత ఏ నమ మానద పూషాయ నమహ మేము మంత్రాలతో చదువుతాము రత్యే నమహ తృత్యే నమహ శశిన్య నమ చంద్రికాయే నమ కాంతమహ జ్యోత్స్నాయనమ పూర్ణాయ నమ నమః పూర్ణామృతాయే నమ ఇవన్నీ పదహారు కళలు ఈ కళలన్నీ కూడా అమరు ఇవన్నీ మనకు కూడా అవసరం ఉంటుంది ఎప్పుడైతే ఆ చంద్రుని చూస్తామో కార్తీక పౌర్ణమి యొక్క చంద్రుని చూస్తామో ఈ కళలన్నీ కూడా మనలో కూడా వస్తుంది ఆ ఎనర్జీ మనలో కూడా వస్తుంది ఈ అమ్మవారి కళలు అనమాట అందుకే అమ్మవారిని పౌర్ణమి రోజున అమ్మవారికి చాలా చక్కగా ఉపాసం చేస్తాము ఆ చంద్రుడు ఎదురుకుండా కూర్చుని లలితాశాస్త్రం చదువుతాము చాలా మంచిదమ్మా మొన్న శరత్ పౌర్ణమికి మొత్తము ఎంత మందో పూర్తి వరల్డ్లో అందరం కలిసి మా సాధకులు అందరం కలిసి వెన్నెల పారాయణ చేశాము ఇంట్లో అంటే ఆన్లైన్ కదా అందరూ మా ఇంట్లో నేను అందరూ తన తన ఇళ్లలో కూర్చుని బయట ఎక్కడైతే చంద్రుడు కనిపిస్తున్నాడు అక్కడ కూర్చుని చేసే పారాయణని వెన్నెల పారాయణ అంటారు ఇప్పుడు కార్తీక మాసంలో కూడా చేయబోతున్నాము ఎందుకంటే అది కూడా అంత ఇంపార్టెంట్ రెండు పౌర్ణములు ఎక్కువ ఇంపార్టెంట్ శరత్ పౌర్ణిమ మొన్నను వెళ్ళింది ఇప్పుడు వచ్చే కార్తీక పౌర్ణమి పౌర్ణమి శరత్ పౌర్ణమి పౌర్ణమి శరత్ అంటాము అయింది ఇప్పుడు కార్తీక పౌర్ణమి కూడా మేము అందరం చాలా మంది వేల మంది కలిసి వెన్నెల పారాయణ చేస్తాము సో అమ్మవారు ఆ కళలతో ఆవిడ కనిపిస్తుంది కనిపిస్తే నిజంగా నేను కనీసం చంద్రుడి దర్శనం చేసుకోండి రోజు రాత్రి చంద్ర దర్శనం చేసుకోండి ఎంత ప్రశాంతంగా మీకు ఒక చక్కటి అనుభూతి కలుగుతుందమ్మా ఎంత చక్కటి అనుభూతి కలుగుతుందో మీరు ఏమీ అనక్కర్లేదు అనుకోండి అంతే అంతే ఆ చంద్రుని చూస్తూ ఆ కళలు చూస్తూ శ్రీమాతయనమ ఒక్కసారి అనుకు చూడండి చాలా బాగుంటుంది ఇది కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమికి మనకి అరుణాచలం తెలుసు కదా అరుణాచలంలో ద్వీ పైన కొండ మీద కార్తీక దీపం పెడతారు అది ఎంత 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 మంచిదానికి ఆ విశిష్టత ఉందంటే కోట్లు కోట్లు లక్ష లక్షలు అక్కడ మీకు ఇసుగేస్తే రాలేరు జనం అక్కడ ఆ రోజుకి వెళ్ళి ఉంటారనమాట ఆ దీప ప్రజలను చూడడానికి సో అది ఇంకా వెనకాల ఇంకో స్టోరీ ఉందనుకోండి ఇప్పుడు మన దగ్గర టైం లేదు అరుణాచలం అరుణాచలేశ్వరుడు తెలుసు కదమ్మా అగ్నిలింగం అక్కడ అరుణాచలం అంటే అగ్నిలింగము అగ్నిలింగము బ్రహ్మ విష్ణువు వాళ్ళు నేను గొప్ప అంటే నేను గొప్పని వాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఆర్గ్యూ చేసుకుంటారు నేను ముందు నేను గొప్పని ఈ మధ్యలో శివుడు వచ్చి ఒక లింగ స్వరూపంగా అక్కడ ఆవిర్భవిస్తారు వీళ్ళిద్దరు తగాదు పడకుండా ఒక టెస్ట్ పెడతారు బ్రహ్మగారిని పైకి పంపిస్తారు విష్ణువుని కిందకి పాతాళ లోకాలకు పంపిస్తారు నన్ను మీరు పట్టుకోండి నేను ఎక్కడి వరకు ఉన్నాను పైన నేను ఎక్కడి వరకు కింద ఉన్నాను అది అంతము మీరు చెప్పాలి అని పంపిస్తారు బ్రహ్మగారి పై వరకు వెళుతూ వెళుతూ ఉంటారు ఎక్కడ ఆది ఎక్కడికి వెళ్ళినా ఇంకా శివ యొక్క శివుడి యొక్క లింగం ఇంకా పైనంది ఇంకా పైనంది పట్టుకోలేకపోతున్నారు కానీ అక్కడ అతను ఒక మొగలు పువ్వు ఒక ఆవు రెండు కనిపించాయి ఒక కనిపిస్తే వాళ్ళకి చెప్తాడు ఇక్కడ మీరుంటున్నారు ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు చూసారా అంటారు చూస్తే వాళ్ళు పాపం ఏమి చెప్పరు సమాధానం ఈ అంటారు ఒక పంచేని మీరు ఇక్కడ నుంచి ముందు నుంచి ఉన్నారు కాబట్టి మాకు తెలుసును మేము చూసామని ఒక అబద్ధం ఆడమని చెప్తాడు బ్రహ్మగారు అది సాక్ష్యము విష్ణుమూర్తి శివుడు అడిగితే హా మాకు తెలుసును శివుడు యొక్క ఆది మేము చూసాము అని చెప్పమని చెప్తాడు బ్రహ్మ అలా అంటే వాళ్ళు పాపం అయ్యో బ్రహ్మగారు కదా బ్రహ్మగారు అంటున్నారు అంటే ఎలాగంటారు అలా అని ఆ మొగపు మొగలు పువ్వును పట్టుకొస్తాడు ఆవును కూడా పట్టుకొస్తాడు పట్టుకొచ్చి చూసి ఇదిగో నేను చూశాను ఇదిగో వీళ్ళు నాకు సాక్షి ఉన్నారు అని చెప్తాడు నవ్వుతాడు శివుడు తెలుసు అని నేను విష్ణుమూర్తి కింద వరకు వెళతాడు వచ్చేస్తాడు ముందు బ్రహ్మగారిని అడుగుతారు ఏం చేసావు నీకు కనిపించిందా ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయ్యిందో హాహా అయింది ఇదిగో వీళ్ళిద్దరు ఉన్నారు సాక్ష్యం అడగమంటే మొగల పువ్వు ఒప్పుకుంటుంది ఆవు ఏమోను ఈ ముఖం ఉంది కదా ముఖముతోటి ఒప్పుకుంటుంది ఆ చూశాను నేనని తోక ఉంటుంది కదా తోకని ఇలా ఇలా అంటే నేను చూడలేదు అందుకే ఆవుకి భాగము చాలా ఇంపార్టెంట్ ఆ భాగము పవిత్రమైంది అనమాట అబద్ధం ఆడలేదు కదా ఈ ముఖం అబద్ధం ఆడింది గురించి నావికి ఎప్పుడు కూడా మనం దండం పెట్టుకోవాలి అంటే భాగము మగల పువ్వుకి ఏ పూజకి పనుకురావని ఆయన శాపమిస్తారు విష్ణుమూర్తి నిజం చెప్పేస్తారు నేను అంతం పట్టుకోలేకపోయాను అని చెప్పేస్తారు అందు గురించి ఇప్పుడు ఏమిటి అర్థమైంది విష్ణువు గొప్ప అని అందుకే విష్ణువుకి దేవాలయాలు పూజలు అన్నీ ఉన్నాయి బ్రహ్మగారికి ఎక్కడా లేదు ఆయనకి శాపం అనమాట ఇదంతా అరుణాచలంలో జరిగింది ఈ అంతా జరిగింది అరుణాచలం అందుకే అది అగ్నిలింగం అంటారు తొలి లింగం అనమాట మనకి శివలింగం అనేది అసలు ఆవిర్భవించింది అంటే ఈ దీంతో తొలి లింగము అరుణాచలంలో ఆవిర్భవించింది చాలా విశిష్టత అరుణాచలంలో రమణ మహర్షి అని ఆయన ద్వారా మనం చాలా తెలుసుకోవాలమ్మా ఆయన అసలు సాధన తపస్సు అంటే ఏమిటి అన్నది ఆయన ద్వారా తెలుసుకోవాలి మేము వెళ్ళాము లాస్ట్ ఇయర్ మేము అక్కడే ఈ టైంలో ప్రదక్షిణ చెయ్యాలి పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అక్కడ శివ పార్వతులు కార్తికేయుడు ఇప్పటికీ కూడా కొండ మీద ఉంటారు నివసిస్తూ ఉంటారు ఎంత తపోభూమి అమ్మ తపస్సు తపోభూమి అది ఎంత మంది అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకుంటారు ఇంకా చాలా విశిష్టత ఉంది సో అలాంటి అరుణాచలము అక్కడ దీపం వెలిగిస్తారు కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కార్తీక దీపము చాలా చాలా పెద్దది ఉంటుంది కొన్ని గంటలు వే గంటలు గంటలు అది ఆ ద్వీపం వెలుగుతూ ఉంటుంది ఆ దీపం దర్శనం చేసుకుంటేనే మనలో ఉన్న ఆ పాపములన్నీ పోయి మనకి చక్కటి మనశ్శాంతి ఆనందము కలిగి మంచి దైవీయ భావన పెరుగుతుంది ఆ శివశక్తి యొక్క శక్తి మనలో కూడా వస్తుంది ఓకే ముఖ్యంగా కార్తీక మాసం అనగానే నదీ స్నానాలకి ప్రత్యేక అవును దాని గురించి తెలియజేయండి ఇక్కడ నదీ స్నానం కార్తీక మాసంలో చేయవలసింది ఐదు ఉంటాయమ్మా ఒకటి మనము నదీ స్నానము అలాగే విష్ణువులు అభిషేకములు ఈ బిల్వ దళపత్రాలు పూజలు ఇవన్నీ ఉంటుంది జపం చేసుకోవాలి కార్తీక మాసం అంతా కూడా మంచి మాసము వీళ్ళ మట్టికి జపం చేసుకోవాలి అలాగే చక్కగా ఆరాధన ఈ కార్తీక స్నానంకి ముఖ్యత ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఆ నదులు ఎక్కడెక్కడ దగ్గర ఉంటే ఆ టైంలో కార్తీక మాసం అంతా కూడా ప్రకృతిలో శక్తులు ఉంటాయమ్మా ప్రకృతిలో శక్తులు ఉంటాయి తర్వాత నీరు నీరు ఏమిటి చక్కగా జలతత్వం అది జలతత్వం ట్రాన్స్పరెన్స్గా ఉంటుంది ప్యూర్గా ఉంటుంది ప్యూరిటీ అనమాట ఎప్పుడైతే ఆ టైంలో కొన్ని తెల్లవారుజామనే కదా ఎప్పుడైనాను ఆ దాంట్లో మనం స్నానం చేస్తామో మనం కూడా స్వచ్ఛంగా ప్యూర్గా ఉంటాము శుద్ధతగా ఉంటాము ఆ భావన వస్తుంది ఆ కార్తీక మాసము ప్లస్ ఆ శుద్ధత ప్యూరిటీ ఆ ట్రాన్స్పరెన్సీ అంత మనలో కూడా కలుగుతుంది ఆ శక్తి మనకు కూడా లభిస్తుంది అందు గురించి స్నానం చేస్తాము పవిత్రంగా ఉంటాము ఈ నెల్లాళ్ళు కూడా చక్కగా పవిత్రంగా ఉంటారు సాధన చేస్తారు జపం చేస్తారు పూజలు చేస్తారు ఆరాధన ఇవంతా కూడా చాలా బాగా ఇక్కడ మనకి ఏకాదశి ద్వాదశి అని వస్తాయి మా నార్త్ సైడ్ లో అయితే ఏకాదశి చాలా బాగా చేస్తారు తులసి వివాహం ఉంటుంది తులసి వివాహం రెండో రోజు మనం అదే సేమ్ అంటాము ద్వాదశి అంటాము వాళ్ళు తులసి వివాహం అని ఏకాదశి చేస్తారు మనం ద్వాదశి చేస్తాము ఆ తులసి వివాహం అంటే శాలిగ్రాముడు తులసికి వివాహము మనం ఎంత చక్కగా ఇంట్లో మనం పెళ్లి చేస్తామో అదే విధంగా అంత భక్తితోటి తులసికి శాలిగ్రాముకి వివాహం చేస్తారు చాలా బాగా ఉంటుంది చెరకు గడులు అవన్నీ కట్టి చక్కగా అలంకారం చేసి బయట కూర్చుని ఇక్కడమ్మ విసిరి చెట్టు తులసికి చాలా ప్రాధాన్యత విసిరి చెట్టు తెలుసు కదా ధాత్రి వృక్షం అంటారు వన భోజనాలు చేస్తాము ఈ విసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటారు మనకి అత విసిరి ఉంటేనే విష్ణుమూర్తి యొక్క స్నాన స్థానం అనమాట అందుకే అక్కడికి వెళ్ళి కూర్చుని మనం భోజనాలు చేస్తే ఆ అక్కడ ఉన్న ఎనర్జీ ఆ ఏదైతే ఉందో విష్ణుతత్వం ఏదైతే ఉందో ఆ ఎనర్జీ మనలోకి వెళుతుంది ఆ ప్రసాద రూపంలో దేవుడికి పెట్టి తింటే అది ప్రసాదం అవుతుంది మనకి అంత చక్కటి విసిరి చెట్టు వన భోజనం వనాల్లోనే ఉంటాయి విసిరి చెట్లు కాబట్టి తర్వాత ఇళ్లలో కూడా పెంచుకుంటున్నారు అక్కడికి వెళ్ళినా కూడా అంత మహత్యం ఉంది విసిరి చెట్టుకి ఆ రోజు వరకు మామూలుగా చాలా మంది కొమ్మలు తెచ్చి చెట్టులో పెట్టుకుని పెట్టి అలా కూడా పూజలు చేస్తూ ఉంటారు పాపం చేస్తున్నారు కానీ చాలా మంది అంటారు అలా మొక్క మొక్క కదమ్మా అది అది వృక్షం కాదు జస్ట్ మన సాటిస్ఫాక్షన్ గురించి వృక్షాలు దొరకట్లేదు కదా అని అలా చేస్తున్నాము కానీ కొంతమంది మన గురువులు అంటారు అలా చేయకూడదు అంటారు కానీ మనం ఏం చేస్తాం చెప్పండి ఎక్కడ సిటీలో ఉంటున్నాం మనం సిటీలో ఉన్న వాళ్ళకి ఆ వృక్షాలు ఎక్కడ దొరుకుతాయి ఒక మన మనస్సు ప్రధానం దీంట్లో మన భక్తి ప్రదా ప్రసాద మన భక్తి భక్తి భక్తితోటి నువ్వు అదే వృక్షం అనుకో ఆ మొక్కనే ఒక వృక్షం అనుకో చక్కగా తులసి పక్కన పెట్టుకుని వృక్షంగా భావన ముఖ్యము భక్తి ముఖ్యము భావన ముఖ్యము ఈ భక్తి భావనతోటి నేను ఆ విసిరి చెట్టుకే ఆ విష్ణుమూర్తికే చేస్తున్నానని భావనతో చేస్తే తప్పకుండా ఆ విష్ణువు మీకు చక్కటి ఆశీర్వచనము ఆ శక్తి ఇస్తాడు ఎంతో మిమ్మల్ని ఆనందంగా ఉంచుతాడు ముందు ఏకాదశి అయింది ఏకాదశి అంతా కూడా వ్రతం కింద చేస్తారు కార్తీక మాసం కదా కార్తీక సోమవారాలకి చాలా ప్రాముఖ్యత శివుడు కదా కార్తీక సోమవారాలు చక్కగా నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక దీపాలు అవన్నీ పెట్టి పూజలు చేసుకుని భుజిస్తారు ప్రసాదం కింద అలాగే ఏకాదశి కార్తీక ఏకాదశి చాలా చాలా విశిష్టత ఇప్పుడు చెప్పుకున్నాము దాని తర్వాత వచ్చేది ద్వాదశి ఏకాదశి అంతా ఉపవాసం ఉంటారు రెండో రోజు ద్వాదశి క్షీరా క్షీరాబ్ది ద్వాదశి అని చక్కగా మనం పిలుచుకుంటాము ఆ రోజు కూడా ఇలాగే తులసి మొక్క ఈ మన విసిరి మొక్క రెండు పక్క పక్కనే పెట్టుకుని బయట దీపాలు పెట్టుకుని చక్కగా లక్ష్మీ అష్టోత్తరము తర్వాత విష్ణుమూర్తివి మనకు వచ్చిన దాంతో ఎంతో భక్తి శ్రద్ధతోటి అక్కడ కూర్చుని పెట్టుకుని కృష్ణుడికి అటుకులు ఇష్టం కదా ఆ రోజునే ఆ క్షీరాబ్ ద్వాదశికి ఇంచుమించుగా కొబ్బరి అటుకులు దీనితో చేసిన ఏదో ఒక ప్రసాదము పిండి వంటలు కృష్ణుడికి ఏది ఇష్టమో అది నైవేద్యం కింద పెట్టి మనందరం అందరం ప్రసాదం కింద పూజిస్తాము సో ఏది చేసినా కూడా అమ్మా ఇవన్నీ కూడా మన పిల్లలకి మనము కూడా భక్తి భావన తోటే చెయ్యండి ఆడంబరాలు కాకుండా కొంతమంది అంటే ఈ డెకరేషన్స్కి దానికి చాలా టైం ఇస్తారు ఎక్కడైతే పూజ చేయాలనుకున్నారో అక్కడ తక్కువ టైం ఇస్తారు అవునమ్మా నాకు అనిపిస్తుంది అవన్నీ మీరు కొంచెం చెయ్యండి కానీ అలసిపోకుండా అవంతా అలసిపోయి చేసేయకుండా కాస్త టైం దీనికి ఎక్కువ స్పెండ్ చేయండి ఏదైతే మనం మంత్రాలతో మనం చదువుతున్నామో నామం అనుకోండి మంత్రం అనుకోండి పూజ అనుకోండి ఏదో అని చేస్తాం కదా అయినా అయిన మహా అని అంటాం కదా ఎప్పుడైతే ఈ మంత్రములు మన నోటి నుంచి వచ్చాయో అక్కడ ఏంటవుతుంది వైబ్రేషన్స్ మన లోపల నుంచి వచ్చిన ఈ మంత్రములు ఈ వైబ్రేషన్స్ మన చుట్టుపక్కల మన ఔరాలాగా పాజిటివ్ అప్పుడే మనం చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము అందుకే మంత్రములు మామూలువే కదా అనుకుంటారు కానీ కాదమ్మా మంత్రములు మంత్రములే వేదముల ద్వారా వచ్చిన మంత్రాలకి చాలా శక్తి ఉంది ఈ రోజుల్లో ఇప్పుడు మన అందరము కూడా మన మానవులకి దైవ మార్గము దేవుణ్ణి నమ్మడం అనే చాలా ఇంపార్టెంట్ అది కొలిస్తేనే మనం ఆనందంగా ఉండగలుగుతాము ఈ విగ్రహాలు ఏదైతే ఉన్నాయో ఆ విగ్రహ ఆరాధన అది విగ్రహము అని ఒక ఒక రాడు అది అని అలా అని భావించకుండా ఆ విగ్రహంలో శక్తి ఉంది దేవుడు ఉన్నాడు నమ్మకం పెట్టుకోవాలి ఎందుకంటే త్రేత సతీయుగము త్రేతాయుగము ద్వాపరయుగము కలియుగము సతీయుగంలో హండ్రెడ్ పర్సెంట్ ధర్మం ఒక పా నాలుగు పాదాల మీద ఉండేది హండ్రెడ్ పర్సెంట్ అందరూ ధర్మంగా ఉండేవారు అధర్మం అనేది లేనే లేదు త్రేతాయుగం వచ్చేసరికి ధర్మం ఒక పాదం తగ్గిపోయింది రాక్షసులు స్టార్ట్ అయిపోయారు రావణుడు లాంటి వాళ్ళు ద్వాపరయుగం వచ్చేసరికి కృష్ణుడు కంసుడు ఒకే ఇంట్లో రాక్షసులు కృష్ణుడు దేవుడు కంసుడు రాక్షసత్వ ఒకే ఇంట్లో ఇప్పుడు మన కలియుగ వచ్చేసరికి మనకి మన దగ్గర దేవుళ్ళు లేరు ఇక్కడ రాక్షసులు వేరు ఎక్కడో లేరు ఇక్కడ ఉన్నారు ఎక్కడో కనిపించరు మనలోనే రెండు ఉన్నాయి అందు గురించి మనలో ఉన్న ఈ దైవీయతత్వము ఈ రాక్షసత్వము అర్థం చేసుకుని మనం ఈ రాక్షస గుణాలు ఏవైతే ఉన్నాయో అహంకారము క్రోధము ఈ కష్ట బాధలు తర్వాత మన ఇవన్నీ కూడా రాక్షస గుణాలు దుర్గుణాలన్నీ ఈ దుర్గుణాలన్నీ కూడా రాక్షస గుణాలు ఇవన్నీ మనం తగ్గించుకుంటే ఎలా తగ్గుతాయి ఈ భావంతో ఉండి ఈ ఆరాధనలు చేస్తే మనలో దైవీ లక్షణాలు పెరుగుతాయి అందరికి మంచి చెయ్యాలని ఉంటాము అప్పుడు మనకి ఈ రాక్షస గుణాలను మనం చంపుకుంటాము మనకు నరక చతుర్దశి కూడా మనకి అదే చెప్తుంది సో ఇవన్నీ తప్పుకుంటే మనం చక్కగా అమ్మ ఎంత ప్యూర్గా ఉంటాం ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉంటాము అది మనకి నేర్చుకోవాలి ఇవన్నీ చేసేది ఎందుకు ఆ తత్వాన్ని గ్రహించి మనం మనలో ఆ చేంజెస్ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి ఆధ్యాత్మిక మార్గంలో కనుక వెళ్తే ఇవన్నీ సాధ్యపడే అవకాశం ఉంటుంది కదా అవునమ్మ కరెక్ట్ అమ్మ ఒకటే ఒక మార్గం ఆధ్యాత్మిక దైవ నామస్మరణ కలియుగంలో మీరు ఏం చేసినా చేయకపోయినా దైవనామస్మరణ చేస్తే మీకు తప్పకుండా మీరు భక్తి జ్ఞానము ముక్తి మోక్షము మోక్షం పొందాలంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కాలి ఈ స్మరణ వల్ల ఆ దేవుణ్ణి పట్టుకోవడం వల్ల మనం చాలా సులభంగా దేవుణ్ణి పట్టుకుని మోక్ష మార్గం వెళ్ళి వే మనకు దొరుకుతుంది అతి సులభంగా దేవుడు మనకు దొరుకుతాడు కరుణిస్తాడు నిజం చెప్పాలంటేనే దేవుడు మనకి చాలా చక్కగా సులభంగా దొరికే మన మానవులకే మిగిలిన వాళ్ళకి కాదు మన మానవులకి దేవుడు చాలా సులభంగా దొరుకుతాడు అలా దొరుకుతున్నా కూడా మనం పట్టుకోలేకపోతున్నాము మన పూర్వంలా ఋషుల్లా అంత కష్టపడక్కర్లేదు వాళ్ళు ఎంత కష్టపడితే దేవుడు చేస్తేనే వాళ్ళకి ప్రత్యక్షం అయ్యేవాడు అని చెప్పి విన్నాం అవును కానీ ఇప్పుడు మానవులకు మన దేవుడు ఎంత సులభం చేశాడో నన్ను నా నామస్మరణం చేసుకోండి నన్ను పట్టుకోండి అని చెప్తున్నా కూడా మనం ఆయన పట్టుకోలేకపోతున్నాము ఎప్పుడైతే మనం ఒక్కసారి ఆయన నామస్మరణ చేస్తే ఆయన పట్టుకుంటామో సులభంగా దేవుడు దొరుకుతాడు మనం ఎంతో చక్కటి లెవెల్లో ఎక్కడ ఉంచాలో అక్కడ తీసుకెళ్తాడు ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు కోరుకోకుండానే మనకు వరాలు ఇస్తాడు మనని చాలా మంచి స్థితిలో ఉంచుతాడు సన్మార్గం చూపిస్తాడు సద్గతులు పొందుతాము ఎమ్మా అది అంత విశిష్టత ఉంది కార్తీక మాసము ఈ దైవనామస్మరణలోనూ సంతోషం అమ్మా నిజంగా కార్తీక మాసం విశిష్టతతో పాటు అసలు దీనివల్ల ఇది చేయటం వల్ల దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనే ఒక మెసేజ్ని కూడా చాలా చక్కగా వివరించారమ్మా ధన్యవాదాలు ధన్యవాదమ్మా చాలా ఆనందంగా ఉండండి చక్కగానమ్మా ఆరోగ్యంగా మీరందరూ కూడా ఇలాగే దేవనామస్మరణ చేసుకుంటూ ఈ భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలని నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నాను శ్రీమాతేనమూ